అందరికీ నమస్తేనుల్లా. దాదాపు కాళేశ్వరం విచారణ కమిషన్ అని చెప్పేసి ఆ కమిషన్ రిపోర్టు అసెంబ్లీలో చర్చ పెడదాము, అసెంబ్లీలో చర్చ పెట్టి kcrను బదనాం చేద్దాము అనుకున్న Revanth Reddy plan utter flop అయింది. అందరూ చూసిండ్రు. హరీష్ రావు గారు అడిగే ప్రశ్నలకు కాంగ్రెస్ నాయకులు ఎవ్వరూ సమాధానాలు చెప్పలేకపోయిండ్రు. హరీష్ రావు గారిని ఎదుర్కోవడం ఎవ్వరితోని సాధ్యం కాలేకపోయింది. ఏడుగురు ప్లస్ ముఖ్యమంత్రి మొత్తం ఎనిమిది మందిని ఒంటి చేత్తో ఫుట్బాల్ ఆడిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు. తర్వాత అందులో చెప్పుకోనియకపోయినప్పుడు కూడా బయటకు వచ్చి ఇది పీసీ ఘోష్ కమిషన్ కాదు, పీసీసీ నివేదిక అని చెప్పేసి దాన్ని చెత్తబుట్టలో వేయడం జరిగింది. ఇంకా కొంతమంది నిపుణులు, ఇంకా కొంతమంది పొలిటికల్ అనలిస్టులు, ఇంకా కొంతమంది కాళేశ్వరం గురించి తెలిసిన వాళ్ళు మాత్రం అసలు ఈ ఇది చెత్తబుట్టలో కాదు కదా, చెత్తబుట్టలో నుంచి తీసి చిన్నపిల్లల డ్యాన్స్ దుడవడానికి కూడా పనికి రాదు అని చెప్పేసి కూడా చాలా మంది చెప్తా ఉన్నారు. అది పీసీసీ ఘోష్ నివేదిక, పీసీసీ ఘోష్ నివేదిక కాదు, అది పీసీసీ నివేదిక, పీసీ ఘోష్ నివేదిక కాదు, పీసీసీ నివేదిక అని చెప్పేసి. అంటే కాంగ్రెస్ నాయకులు ఏం చెప్తే గన్లనే రాసిండ్రు అనే ముచ్చటనైతే వినబడతా ఉన్నది, బయటకు వస్తా ఉన్నది. అసలు ఏమో చేయాలి ఏదో చేయాలని అనుకున్న రేవంత్ రెడ్డి సార్ ఏం చేసిండ్రని అంటే ఆ అసెంబ్లీలో అట్టర్ ఫ్లాప్ కాగానే cbiకి అప్పచెప్పి చేతులు దులుపుకున్నారు. ఇక మరి modiకి ప్రయోజనం చేకూర్చే విధంగా లేకపోతే బీజేపీతో చేతులు కలిపిండ్రు రేవంత్ రెడ్డి అని ఈ అంశంతో తెలంగాణ సమాజానికి ఇంకా ఫుల్ క్లారిటీ వచ్చేసిందని అనుకోర్రి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మీ MR media Telangana. అయితే ఈ cbi ఈడీల మీద, ఈ cbi ఈడీ సంస్థలు అనేటివి కేంద్రం జేబు సంస్థలు, modi జేబు సంస్థలు అని చెప్పేసి rahul gandhi ఎప్పటి నుంచో పోరాటం చేస్తూ ఉన్నారు. కానీ రేవంత్ రెడ్డి గారేమో ఇక్కడ rahul gandhi విధానాలకు వ్యతిరేకంగా ముందడుగు పోతా ఉన్నారు. rahul gandhi ఆడ cbi ఈడీ సంస్థల మీద పోరాటాలే కాకుండా వాటి మీద మర్రబడడం, తిరుగుబాటు చేయడం, ఎందుకు cbi ఈడీ సంస్థలను ఆ గుప్పిట్లో పెట్టుకొని ప్రతిపక్షాలను ఇబ్బంది పెడతా ఉన్నాడు modi అని చెప్పేసి మాట్లాడడం, ఇట్లా ఎన్నో విధాలుగా నేషనల్ మీడియా ఛానళ్లకు ఇంటర్వ్యూలు ఇవ్వడం, నేషనల్ మీడియా ఛానళ్ళ ముంగట మాట్లాడడం, cbi ఈడీ సంస్థలు అనేటివి జేబు సంస్థలు, ఆ సంస్థలను అడ్డం పెట్టుకొని రాజకీయంగా లబ్ధి పొందడానికి ప్రయత్నం చేస్తాడు modi అని చెప్పేసి ఎన్నోసార్లు మాట్లాడినరు rahul gandhi. కానీ rahul gandhi విధానాలను ఏ వీటిని అనుసరిస్తలేరు రేవంత్ రెడ్డి. ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా చూసినట్లయితే ఆడనేమో బుల్డోజర్ విధానానికి అడ్డుగా పోతా ఉంటాడు rahul gandhi. కానీ ఈడ బుల్డోజర్ పెట్టి హెచ్సిఈ భూములను నాశనం చేస్తాడు, హెచ్సిఈ భూములలో ఉన్న చెట్లను కొట్టేస్తాడు, రైట్. బుల్డోజర్ పెట్టి హైడ్రా పేరుతోని పేదల ఇండ్లు కూలగొడతాడు. ఆడనేమో బుల్డోజర్ విధానానికి వ్యతిరేకంగా rahul gandhi పోరాటం చేస్తాడు కేంద్రంలో. ఇక్కడనేమో తన శిష్యుడు అని చెప్పేసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారేమో బుల్డోజర్ విధానానికే జయగొడతారు. అట్లొకట నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా గాంధీ మీద rahul gandhi మీద కేసు అయితే అందరూ స్పందించారు, కానీ ఒక రేవంత్ రెడ్డి మాత్రం స్పందించలే. ఎందుకు స్పందించలేదో ఏం కథనో తెలియదు, కానీ మొత్తం మీద ఆ నేషనల్ హెరాల్డ్ కేసులో కనీసం కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉండి ఇది కేంద్ర సంస్థ ఆడుతున్న, కేంద్ర ప్రభుత్వం ఆడుతున్న డ్రామానా లేకపోతే ఇంకోటా ఇంకోటా ఏదో ఒకటి మాట్లాడచ్చు కదా. ఈ నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తే కనీసం మాట్లాడలే, సోనియా గాంధీ గురించి మాట్లాడలే, rahul gandhi గురించి మాట్లాడలే రేవంత్ రెడ్డి. తర్వాత ఇంకో విషయానికి వస్తే అమిత్ షాతోని rahul gandhi పోరాటం చేస్తే అమిత్ షాతోనే చేతులు కలిపిండు రేవంత్ రెడ్డి. అప్పట్లో వార్తలు కూడా వైరల్ అయినాయి. రైట్, మొత్తం మీద ఈ cbi ఎంక్వైరీకి అప్పచెప్పడాన్ని ఏదైతే kaleshwaram commission అని చెప్పేసి, ఇక్కడ kaleshwaram commission నివేదికలో ఓ ట్విస్ట్ ఉన్నది. వాళ్ళు ఏం చేసిండ్రు, ఈడ ఆ kaleshwaram commission నివేదిక మీద ఇటు kcr గారు కానీ హరీష్ రావు గారు కానీ పిటిషన్ వేసిండ్రు, వేరు వేరు పిటిషన్లు దాఖలు చేసిండ్రు. ఆ పిటిషన్లు దాఖలు చేసిన తర్వాత ఆ పిటిషన్ల మీద విచారణ జరిపిన హైకోర్టు న్యాయస్థానం ఏం చెప్పింది, ఈ కమిషన్ రిపోర్టు ఆధారంగా అక్టోబర్ సెవెన్ దాకా హరీష్ రావు గారి మీద kcr గారి మీద ఎటువంటి చర్యలు తీసుకోవడానికి లేదు అని చెప్పేసి రాష్ట్ర సర్కార్ను ఆదేశించింది హైకోర్టు, తెలంగాణ హైకోర్టు. ఇప్పుడు దీన్ని ముట్టుకోవడానికి లేదు. అయితే అడ్వకేట్ జనరల్ వాదనలు చూసి అందరు అక్కడ మిగతా కూర్చున్న లాయర్లు కానీ అడ్వకేట్లు కానీ ఆగమైనరట, నెత్తికి చేయిలు పెట్టుకున్నారట, ఒక్కసారి షాక్ అయినట. ఈ cbi ఎంక్వైరీకి అప్పచెప్తున్నారంగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫేస్ చూడొచ్చు మనం ఆ రోజు అసెంబ్లీ సమావేశాలలో అవాక్కై ఇట్లా చెవాక్కులు వేలినట్టు ఒక్కసారి రేవంత్ రెడ్డి ముఖం చూసిండు, ఇట్లా ఇట్లా తిప్పినోడు ఇట్లా చూసిండు, మనం చూడొచ్చు, అందరు షాక్కు గురైండ్రు. ఎందుకు cbiకి అప్పచెప్తా అన్నాడు, అసలు cbi ఎంక్వైరీకి అప్పచెప్పాల్సిన అవసరం ఏమున్నది, ఆ ఇక్కడనే ఏదో ఒకటి తేల్స్తే అయిపోతుంది కదా అని చెప్పేసి. మరి cbiకి అప్పచెప్పేదానికి ఈ kaleshwaram commission నివేదిక అని చెప్పేసి సంవత్సరంన్నర పాటు కాలయాపన ఎందుకు చేసిండ్రు? ఈ నివేదిక మీద కాదట, మళ్ళా ఎన్డీఎస్ఏ రిపోర్టు విజిలెన్స్ రిపోర్టు ఆధారంగా cbi ఎంక్వైరీ చెయ్యండ్రి అని చెప్పేసి హైకోర్టులోనేమో అడ్వకేట్ జనరల్ వాదిస్తారు, మేము ఎన్డీఎస్ఏ రిపోర్టు ఆధారంగా విజిలెన్స్ రిపోర్ట్ ఆధారంగానే ఎంక్వైరీ చెయ్య చేయాలని చెప్పేసి వాదించడం. అంటే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే kaleshwaram commission నివేదిక ఆధారంగా kcr గారి మీద హరీష్ రావు గారి మీద ఎటువంటి చర్యలు తీసుకోవడానికి లేదని చెప్పేసి వాళ్ళ తీర్పిస్తారని తెలిసినట్టున్నది. అందుకనే ముందుగాల ఈ వితండ వాదనకు దిగిండ్రు. మేము ఇచ్చేది ఈ పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా కాదు, N D S A report and vigilance vigilance report ఆధారంగా cbiకి అప్పచెప్పినమే తప్ప ఈ kaleshwaram commission రిపోర్ట్ ఆధారంగా అంటే అది నిజంగానే చెత్తబుట్లో పడేయడానికి పనికొచ్చే రిపోర్టు తప్ప ఇంకోటి కాదు అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళే చెప్పేసిర్రు. అడ్డంగా బుక్ అయ్యిండ్రు తెలంగాణ ప్రజల ముంగట.
అడ్వకేట్ జనరల్ అట్లా వాదిస్తారట. అయితే ఇదంతా ఇట్లుండగా ఇప్పుడు rahul gandhi రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి ఎడాపెడా వాయించేసిండ్రట మొత్తం. అసలు ఎట్లిస్తావు నువ్వు cbi ఎంక్వైరీకి? cbi ఈడీ సంస్థల మీద కేంద్రంలో నేను పోరాటం చేస్తున్నా, అవి కేంద్రం జేబు సంస్థలు, modi జేబు సంస్థలు, అమిత్ షా జేబు సంస్థలు అని చెప్పేసి నేను పోరాటం చేస్తున్నా. నేను పోరాటం చేస్తా ఉంటే ఒకవైపు నువ్వేమో నీ ఇష్టమున్నట్టు చేసేస్తున్నావు, నేను ఒకవైపు ఆ విధమైన వాదన చేస్తా అంటే నువ్వేమో సిబిఐకి అప్పచెప్పినావు అని చెప్పేసి ఎడాపెడా ఫోన్ చేసి ఫోన్లోనే అరుచుకున్నట్టు సమాచారం. మొత్తం మీద బాగా తిట్టిండ్రట రేవంత్ రెడ్డిని rahul gandhi. ఇప్పుడు rahul gandhiకి రేవంత్ రెడ్డి ఒక పెద్ద తలనొప్పిగా మారిపోయింది. ఎందుకు మారిపోయిందంటే ఈ రేవంత్ రెడ్డి ఆ cbi ఎంక్వైరీకి కాళేశ్వరం కమిషన్ను, కాళేశ్వరం ఏదైతే ఉన్నదో కాళేశ్వరం కేసును అప్పచెప్పుడును జాతీయ మీడియా, నేషనల్ మీడియా ఏదైతే ఉంటుందో rahul gandhi ఇజ్జత్ మొత్తం తీసి పడేస్తుండ్రు అక్కడ. ఎందుకు తీసి పడేస్తుండ్రంటే ఇక్కడనేమో కాంగ్రెస్ ముఖ్యమంత్రి cbi అని చెప్పేసి సిబిఐకి అప్పచెప్తాం, సిబిఐలో పారదర్శకత ఉంటుంది అని చెప్పేసి kcr హరీష్ రావును విచారణ చేయాలి, cbi ఎంక్వైరీ చేయాలని చెప్పేసి వాళ్ళు అప్పచెప్తారు. కానీ rahul gandhi ఏమో అక్కడ cbi ఈడీ సంస్థల మీద పోరాటం చేస్తుండ్రు అని చెప్పేసి జాతీయ మీడియా ఎడాపెడా వాయించే వరకు ఏం చేయాలనో అర్థం కాక rahul gandhi రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి ఎడాపెడా ఫోన్లోనే తిట్టిండ్రట. ఈ సమాచారం వచ్చింది అని చెప్పేసి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఈ వార్త. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.